థర్డ్ చీఫ్ని సెలెక్ట్ చేసే ముందే సోనియా వచ్చి నిఖిల్ చెప్పిందంట, నిఖిల్ నువ్వు పర్సనల్ ఫీలింగ్ తోటి నువ్వు డిసైడ్ కాకు థర్డ్ చీఫ్ ఎవరనేది అని చెప్పిందంట. ఇప్పుడు నైనికా ఉండి అడుగుతుంది, నువ్వు ఎట్లా చెప్పినావు సెలెక్ట్ చేసే ముందే అని అంటే, ఇప్పుడు సోనియా ఏం చెప్తుందంటే నాకు ముందే తెలుసు మీరు యష్మినే సెలెక్ట్ చేస్తారు అని థర్డ్ చీఫ్గా అని ఇప్పుడు సోనియా చెప్పింది. ఇది విన్న తర్వాత నాకు అర్థం కాలేదు, ఇది విన్న తర్వాత నాకు నిజంగా అర్థం కాలేదు. ఎందుకనంటే ఇప్పుడు వీళ్ళు ఉన్నది 2 డేసే అవుతుంది వచ్చి. సో యష్మి కానీ నిఖిల్ కానీ బెస్ట్ ఫ్రెండ్స్ అనేది లేదా ఫ్రెండ్స్ అనేది ఇదంతా ఎట్లా తెలుస్తుంది 2 రోజులల్లా? అంటే వీళ్ళు ఫ్రెండ్స్ అనేది తెలిసే మూమెంట్ లేదు, ఒక సిచ్యువేషన్ కూడా రాలేదు ఇంకా. సో ఈమె ముందే ఎట్లా చెప్పగలుగుతుంది అనేది ఒకవేళ నేను ఆలోచిస్తే బయటనే ప్రిపేర్ అయ్యి వచ్చినట్టు నాకు అనిపిస్తుంది. అంటే బయటనే ప్రిపేర్ అయ్యి వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ ఎట్లయినా అంటే పార్షాలిటీ ఇది ఉంటుంది అని అనుకుంటుంది అనేది నేను అనుకుంటున్నాను. అండ్ మరి మీకేమనిపిస్తుంది అనేది మీరు కింద కామెంట్ చేసి చెప్పండి.